పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో మహిళా అఘోరి నాగసాధు హల్చల్. రాజేష్ నాథ్ అఘోరి ఇంటి ముందు నిరసన. అడ్డుకున్న పోలీసులతో వాగ్వాదానికి దిగిన మహిళా అఘోరి నాగసాధు. రాజేష్ నాథ్ అఘోరిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మహిళ అఘోరి నాగసాధు మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడినట్టు ఆరోపణ. మహిళలు తనకు ఫిర్యాదు చేశారని, రాజేష్ నాథ్ అఘోరి మహిళలతో అసభ్యకరంగా చాటింగ్ చేసిన చాట్ తన దగ్గర ఉందని వెల్లడి. పలువురు మహిళలు సైతం సెల్ఫీ వీడియోలు తీసి తనకు పంపించాలని వెల్లడి. లైసెన్స్ లేకుండా చట్టవిరుద్ధంగా టెన్ గన్లు వినియోగిస్తున్నారు అంటూ ఆరోపణ. సాధువు ముసుగులో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని విమర్శలు. చట్ట ప్రకారంగా అతనిపై చర్యలు తీసుకోవాలని, లేదా అతన్ని చంపుతానని, లేదా తానైనా చస్తానని వ్యాఖ్యలు. అనంతరం తణుకు పట్టణ పోలీస్ స్టేషన్లో రాతపూర్వకంగా ఫిర్యాదు చేసిన మహిళా అఘోరి నాగసాధు.
గురువు అని, రాజేష్నాథ్ గురువు అని ఆ ముసుగులో ఉన్న ఈ దొంగ ఈ దొంగ ఎవరైతే ఉన్నారో చాలామంది ఆడపిల్లల్ని అనుభవించి చాలామంది దగ్గరికి వెళ్ళి లక్షల కోట్లు తీసుకొని ఇలా అనుభవిస్తుండు. కాబట్టి నా దగ్గరికి ఆడపిల్లలు వచ్చి నాకు న్యాయం చేయండి అని రోధించారు. కాబట్టి విత్ ప్రూఫ్తో సహా నేను ఇక్కడికి వచ్చి వీడిని ప్రశ్నించడానికి వచ్చాను. ఇంట్లో ఉండి కూడా నేను లేను అని చెప్పుకుంటుండు. దొంగ కాబట్టే ఇంట్లోండి నేను లేను అని చెప్పుకుంటుండు.
అంటే ఆడపిల్లలకి ఎటువంటి అన్యాయం చేశారు, దేనికోసం పోరాడుతున్నారు?
నాన్న బహిరంగంగా చెప్పలేము కదా, శీలం పోయిందంటే అర్థం చేసుకోండి. ఎన్ని ఎన్నో చాటింగ్లు ఉన్నాయి, ఎన్నో వీడియోస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ రమ్మన్నాడు, ఏ లాడ్జికి రమ్మన్నాడు, అవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఊరికే మాట్లాడను ఇంత బహిరంగంగా. ఒకరి మీద ఎలిగేషన్ చేయాలంటే ఏదో ఒకటి ఉండాలి, అది ఉంటేనే చేస్తున్నాను.
బాధితురాలు ఏ ఊరమ్మా? బాధితురాలు ఏ ఊరు?
ఊర్లో వద్దు నాన్న, నేను తీసుకొస్తాను, నేను కంప్లీట్
మన ఆంధ్రానేనా?
ఆంధ్రనే తెలంగాణనే అన్నీ, ఓకేనా?
అంటే గత గతంలో ఈ అఘోర దగ్గరికే మీరు వచ్చి పాలాభిషేకం చేశారు కదా, పాదాభిషేకం. మరి ఇప్పుడు ఈ ఆరోపణలు చేయడానికి
నేను గురువు అనే పేరుకు వాల్యూ ఇస్తాను, ఇలాంటి చెత్తనా కొడుకులకు కాదు. గురువు అనే వాళ్ళకు మాత్రమే వాల్యూ ఇస్తాను. గురువు అయినా సరే తప్పు చేస్తే ఖండిస్తాను, శిక్షిస్తాను కూడా, ప్రశ్నిస్తాను కూడా. అందుకే వీడిని కూడా ప్రశ్నించడానికి వచ్చిన. దయచేసి ప్రజలు ఇలాంటి దొంగ బాబాలను నమ్మద్దు, వీళ్ళ దగ్గరికి రావద్దు, వీళ్ళని నమ్మద్దు. వీనికి ఏ శక్తులు లేవు, ఏమీ లేవు. ఊరికే ఇక్కడ కూర్చొని డబ్బు దోచుకోవడం తప్ప ఏమీ ఉండలేదు.
Guns guns.
See శీలాలు దోచుకోవడం, డబ్బు దోచుకోవడం తప్ప ఏమీ తెలియదు. పది గన్నులు పెట్టుకొని తిరుగుతుండు వీడు. వీడేదో పెద్ద టెర్రరిస్ట్ అయినట్టు.
అంటే అఘోరాలు
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తురాలకు తెలుసు ఇతని దగ్గర గన్నులోనే వీడే చెప్పుకుంటాడు ఏదో గర్వంగా.
మరి డాక్టరేట్ ఎందుకు వచ్చింది? డాక్టరేట్ ఎటువంటి వ్యక్తి
ఒక కోటి రూపాయలు పడితే నాకే వస్తాయి, అన్నీ వస్తాయి పదవులు. నేను కూడా ఎస్పీ ఎమ్మెల్యే అయితే కదా, ఏదైనా కొనుక్కోవచ్చు కదా కలియుగంలో.
ఇప్పుడు చివరిసారి ఇప్పుడు ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఏం నిర్ణయం తీసుకున్నారు?
నేనైతే వదిలిపెట్టను, నేను డైరెక్ట్ చంపేయాలని చంపుతా, లేకుంటే నేనైనా చచ్చిపోతా. కానీ నా దగ్గరికి వచ్చిన బాధితుల మహిళలకు మాత్రం న్యాయం చేసే పోతాను. ఇంకొకటి చెప్తున్నా, ఇలా ఇతని దగ్గర ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళందరూ నన్ను అప్రోచ్ అయినా సరే అందరికీ న్యాయం చేసి మీకు న్యాయం చేసే బాధ్యత నాది.
మరి అదే బాధితురాల చేత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టించేసి.
ఇప్పిస్తాను నేను నేను ఇప్పిస్తాను. ముందు నేను మంచిగా చెప్పుదామని వచ్చా, కానీ దొంగలాగా దాక్కొని నా దగ్గరికి ముందు రావట్లేదు చూసినావా, అప్పుడే అర్థమైపోయింది ఇంకా.
మీరు
అందుకే నేను ఇచ్చేటప్పుడు, నేను ఇప్పుడు పోయేటప్పుడు కూడా పలానా ఇప్పుడు ఇక్కడ ఏదైతే పరిధిలో పోలీస్ స్టేషన్ ఉందో వీడి మీద కంప్లైంట్ ఇచ్చి వెళ్తాను, ఓకేనా. నేను బాధితురాల మీద నేను ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇస్తాను.
బాధితురాలు సెల్ఫీ వీడియో ఏమైనా తీసుకుందా?
ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని మీడియాలలో నేను రాగానే ఒక వన్ హాఫ్ అన్ అవర్ క్రితమే నేను అన్నిట్లో పోస్ట్ చేసి వచ్చాను, నా దాంట్లో కూడా ఉంది.
మీరు పిలుస్తున్నారు కదా, స్పందించట్లేదు అంటే దాని అతనికి వెనక అర్థం ఏంటి? స్పందించట్లేదు మీకు.
రాడు కదా, దొంగ కదా, అన్ని లీలలన్నీ బయటపడతాయి, రహస్యాలన్నీ బయటపడతాయి కదా, ఒప్పుకోవాల్సి వస్తుంది, అందుకే రాడు.
అంటే ఇక్కడ ప్రతి అమావాస్యకి పౌర్ణానికి కూడా హోమాలు చేస్తారు పెద్ద ఎత్తున.
గురువు అనే వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఎవరో ఒకరు భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? అమాశ పౌర్ణమికి వదిలేయి, అమాశకు వచ్చేది పౌర్ణమికి వచ్చేది శివరాత్రికి వచ్చేది కాదు, అప్పుడు చేసిందే గురువు కాదు.
మనీ దగ్గర కట్టు, కిందకు వచ్చేస్తుంది ఒక్కొద్దు పైకి.
ప్రతిరోజు ఒక నిలయమో లేకుంటే ఒక ఆశ్రమం పెట్టుకుంటే ప్రతిరోజు భక్తులు వస్తూనే ఉంటారు. నువ్వు మంచి చేస్తే నీ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తారు, ఒక దేవుడితో తలుచుకుంటారు.
ఇప్పుడు బా
ఇక్కడ ఎవరన్నా కనబడుతున్నారా?
ఇప్పుడు బాధితురాలు తీసుకెళ్ళి కంప్లైంట్ పెడతారా స్టేషన్లో తీసుకెళ్ళి?
హండ్రెడ్ పర్సెంట్ పెడతాను, నేను పెడతాను. ఇక్కడ ఈ పరిధిలో పెట్టి నేను ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతాను, ఎందుకంటే ఈ ఊరికి వదిలిపెట్టను.
మళ్ళీ తణుకులో మీ పర్యటన ఉంటుందా? మళ్ళీ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ నేను రేపన్న ఎల్లుండన్నా మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి నేను బాధితురాలతోనే వస్తాను, ఆమెతో కూడా నేను ఇక్కడ హెచ్చరిపిస్తాను, అన్నీ చేస్తాను.